ఒక Breaking News కడప నుంచి. కడప జిల్లా కొత్తపల్లిలో జిలెటిన్ స్టిక్స్ పేలుడు కలకలం రేపింది. వీఆర్ఏ ఇంట్లో జిలెటిన్ స్టిక్స్ పేల్చాడు ఒక దుండగుడు. వీఆర్ఏ నరసింహ అక్కడికక్కడే మృతి చెందాడు. వీఆర్ఏ భార్య పరిస్థితి విషమంగా ఉంది. హాస్పిటల్ కి తరలించి చికిత్స అందిస్తున్నారు. పిల్లలు వేరే రూమ్ లో పడుకోవడంతో వాళ్లకు ప్రమాదం తప్పింది. ఘటనా స్థలాన్ని పరిశీలించారు పులివెందుల డీఎస్పీ మురళీ నాయక్. ఈ ఘటనలో బాబు అనే వ్యక్తిపై అనుమానం వ్యక్తం చేస్తోంది కుమార్తె పుష్పావతి. గతంలో బాబుతో తన తల్లికి పరిచయం ఉందని 2 నెలల క్రితం ఇద్దరికి గొడవలైనట్టు చెప్తోంది. అతడే ఈ ఘాతుకానికి కారణమని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. దీంతో అనుమానితుడిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు పోలీసులు.
10 ఆ టైంలో ఏదో కరెంటు పెట్టి బాంబు ఏదో సార్ తెలుదు వేసి పేల్చేసింటే మొత్తం అంతా మా నాన్నకు పక్క అంతా పోయింది సార్. ఏం ఇబ్బంది లేదు సార్ అసలు. ఎందుకు అతను పెట్టుకొని మా నాన్న మీద వచ్చి అటాక్ చేసినారు సార్.
ఏం లేకుండానే గలాట జరిగింది.
ఏ దానికో అతను ఎందుకు పెట్టుకున్నాడేమో తెలుసు కానీ మన వచ్చి అటాక్ చేసినారు సార్.
ఇంతకుముందు ఎప్పుడే కానీ అతనితో గొడవలు లేవు.
ఇంతకుముందు ఏం అంటే ఇంతకుముందు ఏం లేవు సార్. మన ఇంత
ఎన్ని రోజుల నుంచి?
ఒకసారి కొట్లాట పెట్టుకున్నారు సార్ మా ఇంటి దగ్గరకు వచ్చి.
ఇప్పుడు 2-3 నెలల క్రితం.
అవును సార్. మళ్ళీ నిన్న వచ్చి జరిగింది సార్.
ఎందుకు కొట్లాడినాడు?
ఎందుకు కొట్టన్నారు సార్ అతను?